హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి. ఈరోజు మీకు ఒక వెరైటీ దానిమ్మను పరిచయం చేయబోతున్నానండి. ఈ దానిమ్మ పండు మనకి మార్కెట్లో దొరకదనమాట. అదేంటో ఈరోజు మీకు చూపిస్తాను రండి. చూడండి ఎలా ఉంటాయి ఈ కాయలు. మన మార్కెట్లో దొరికే కాయలు ఎలా ఉంటాయి? పింక్ కలర్లో, డార్క్ రెడ్ కలర్లో ఉంటాయి కదా. బట్ ఇదైతే ఎల్లో కలర్లో ఉంటుందండి. పిందెలు వచ్చేసి డార్క్ గ్రీన్లో ఉంటాయి. మనకి కాయ పండింది అన్న గుర్తు ఏంటి అంటే లెమన్ ఎల్లో కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత చెట్టుకే పగిలిపోతాయండి, ఉడతలు అవన్నీ కూడా తింటాయి అన్నమాట. చాలా బాగుంటుందన్నమాట. ఈరోజు ఆఫీస్కి వచ్చేటప్పుడు కోసుకుని తింటాను. ఒకసారి మీ అందరికి కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే దీని మీద వడ్డేపల్లి కృష్ణ గారు పిల్లలకి అవగాహన కోసం ఆయన ఫ్రూట్స్ బెనిఫిట్స్తో ఒక పొడుపు కథ రాశారండి ఆయన. అది క్వశ్చన్ ఆన్సర్ ఒకలానే ఉంటుందన్నమాట. అది ఒకసారి మీకు పాడి వినిపిస్తానండి. అంటే పిల్లలకి చాలా బాగా అర్థమవుతుందన్నమాట దీని గురించి, అందుకని పాడతాను. పొట్ట నిండా రత్నాలున్న పొట్టిది గట్టిది ఓ గొమ్మ, పొట్ట నిండా రత్నాలున్న పొట్టిది గట్టిది ఓ గొమ్మ, పొట్టకే ఆ జీర్తి చేస్తే పోగొడుతుంది అదిలేమ్మా, పొట్టకే ఆ జీర్తి చేస్తే పోగొడుతుంది అదిలేమ్మా, ఏమిటో వివరిస్తారా, చేతులే జోడిస్తారా. ఇదేమో పొడుపు కథ అన్నమాట. అదేంటో కనుక్కొని చెప్పండి అని చెప్పటం అనమాట. దాని తర్వాత సేమ్ ఆన్సర్ కూడా ఇలాగే ఉంటుందండి. అది కూడా మీకు లాస్ట్లో పాడి వినిపిస్తాను ఆన్సర్ కూడా. దీని ప్రత్యేకత గురించి చెప్పాలంటే మన పాతకాలంలో ఊళ్ళల్లో ఉండే మొక్క అండి ఇది. కాయలు ఎల్లో కలర్లో ఉంటాయి, లోపల పింక్ కలర్లో ఉంటాయి. చాలా సంవత్సరానికి టూ క్రాప్స్ వస్తాయండి. ఇప్పుడు ఈ కాయలన్నీ కోసాక నేను ఏం చేస్తానంటే కట్ చేస్తాను. చూడండి కాయలు ఎలా రాలిపోతున్నాయో, వర్షాలకి పది కాయల దాకా రాలిపోయినండి. బాధ అనిపించింది, అందుకే కాయలన్నీ కోసేస్తున్నాను. సరే మీకు కూడా చూపిద్దాంలే అని చెప్పి నేను ఈ కాయలు కోస్తున్నాను అనమాట. అయితే ఈ కాయ ఎలా ఉంటుందంటే మీకు ఒక కాయ నేను వలిచి చూపిస్తానండి, మీకు మీకు చూపిస్తాను చూడండి. చాలా పల్చగా ఉంటుందన్నమాట. ఎంత పల్చగా ఉంటుందంటే తోలు మీకు వలిచి చూపిస్తాను. అయితే ఇలాంటి చెట్టు మీ దగ్గర కూడా ఉందా చెప్పండి నాకు. చూడండి, ఒక్కసారి వలుస్తున్నాను మీకు ఈ చెట్టు కాయని వలుస్తున్నానండి. చూడండి చూడండి ఎంత పల్చగా ఉంటుందంటే మన బత్తాకాయ ఒలిచినట్టు ఒలిచేయొచ్చండి, గోరంత పల్చగా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా ఇలాంటి కాయని చూసారా? మీరు ఇంత తోలు పల్చగా ఉన్న దానిమ్మకాయని మీరు ఎప్పుడన్నా చూసుంటారా? చూస్తే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటుందన్నమాట. ఇలాంటి దానిమ్మకాయలు రేర్గా ఉంటాయండి. ఎక్కడన్నా మీ ఊళ్ళల్లో కానీ మీ ఇంట్లో కానీ ఏమన్నా పండితే గనక నాకు మెసేజ్ చేయండి. ఇది బత్తాకాయ లాగానే వలుచుకుని తినొచ్చు అనమాట. చాలా స్వీట్గా ఉంటుంది. మీరు చూసారు కదా, లోపల కెంపుల్లా ఉంటాయండి. దీని పళ్ళు లోపల గింజలు అన్నీ కెంపుల్లానే ఉంటాయండి. నాకైతే భలే అనిపిస్తుంది అనమాట. బత్తాకాయ కంటే కూడా పలచగా ఉంటుంది. చూసారు అసలు ఎంత బాగుందో. అటు కూడా కొన్ని ఉన్నాయండి, మనం చూద్దాము. చూడండి అసలు ఎన్ని కాయలు కాసాయో చూసారా మీరు. దీనికి నేను ఏం చేశాను అంటే యాక్చువల్గా ఇంట్లో కంపోస్ట్ ఉంటుంది కదా, కూరగాయలు ఇవి అవి ఏం చేస్తానంటే నేను పైన ఉంటాం కదా కాబట్టి మేము కింద చెట్టు పక్కనే ఒక గొయ్యి తవ్వి ఆ గొయ్యిలో కిచెన్ వేస్ట్ కంపోస్టు అండ్ ఈ మొక్కల కింద రాలిపోయిన ఆకులు అన్నీ ఆ గొయ్యిలో వేస్తామండి. అదంతా వేర్లు బలాన్ని తీసుకుంటాయి అన్నమాట. ఓన్లీ నేను ఆర్గానిక్గానే పెంచుతున్నానండి నేను దీన్ని. సో అందుకే నాకు ఇంత బాగా క్రాప్ వచ్చిందనమాట. చూడండి అసలు ఎన్ని కాయలు దొరికాయో చూసారా. అండ్ ఇక్కడ మూడు కాయలు పండాయండి, మూడు కాయలు కోసేస్తాను నేను. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక మూడు కాయలు ఉన్నాయి. ఇక ఈ కాయ చూడండి ఎలా పగిలిపోయిందో చూడండి, ఎంత బాగా పగిలిందో అసలు. ఇలా విచ్చుకుందనమాట. బాగా పండిపోతే ఇలా విచ్చుకుంటాయి, అప్పుడు ఉడతలు అవి శుభ్రంగా తినేస్తాయి అన్నమాట. చూడండి అసలు మీకు చూపిస్తాను నేను, పింక్ కలర్లో ఎలా ఉంటుందో చూడండి, బాగుందన్నమాట. అదనమాట. ఇంక ఇప్పుడు మీకు నేను పొడుపు కథను విప్పుతానండి. ఇప్పుడు నేను మీకు పొట్ట నిండా రత్నాలున్న పొట్టిది గట్టిది దానిమ్మ, పొట్ట నిండా రత్నాలున్న పొట్టిది గట్టిది దానిమ్మ, పొట్టకే అజీర్తి చేస్తే పోగొడుతుంది అదిలేమ్మా, పొట్టకే అజీర్తి చేస్తే పోగొడుతుంది ఓయమ్మా.
ఎలా ఉంది? ఇదనమాట పిల్లలకి ఫ్రూట్స్ గురించి అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క పొడుపు కథ రాశారండి ఆయన. అసలు ఎంత అద్భుతంగా రాశారో కదా ఆయన. చూసారు కదా కాయలు ఎన్ని కాయలు దొరికినాయో, ఒక ఇరవై పాతిక కాయల దాకా కాసాయండి. ఇదండి మా ఇంట్లో దానిమ్మ హార్వెస్ట్ అండి. చూసారా ఎలా ఉంది మా దానిమ్మ హార్వెస్ట్, నచ్చిందా? చూడండి ఎన్ని కాయలు దొరికాయో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇలాంటి చెట్టు మీ ఇంటి దగ్గర ఎవరి దగ్గరన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి.